ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం గన్నవరం గ్రామంలో రైతులు ధర్నాకు దిగారు. గ్రామంలోని మొక్కజొన్న గోదాము వద్ద పురుగుల మందు డబ్బాలు పట్టుకుని ఆందోళన చేశారు. సూరిబాబు అనే దళారి మొక్కజొన్నలు కొనుగోలు చేసి మూడు కోట్ల రూపాయలు బకాయి పెట్టినట్లు రైతులు తెలిపారు.
రైతులు పండించారు, చెప్పారు, ఆపమంటే ఓ రోజు ఆపాలి కదా.
నేను కౌలు పొలం ముప్పై ఎకరాల దాకా చేస్తానండి. చేస్తే ఆ ముప్పై ఎకరాల్లో పండి మొక్కజొన్న మొత్తం సూరిబాబు గారికి ఇచ్చామండి. అంతంత మాత్రం కింద వస్తే అవి మొత్తం తోలితే పదమూడు లక్షల రూపాయలు సరుకు ఇచ్చామండి అతనికి. మాకు వచ్చి మూడు లక్షలు వేసారండి. సుందరం అకౌంట్ సుందరం అకౌంట్ నుంచి వచ్చినాయండి. ఇంక అప్పటి నుంచి మాకు డబ్బులు వేయట్లేదండి. మాకు ఆ కూలీలు ఖర్చు కూడా రాలేదండి అతను ఇచ్చినవి. అయితే మేము పొద్దున సాయంత్రం చేలో పని చేసుకుండి అతని ఇంటికి రోజు వెళ్ళటమేనండి. వాళ్ళు అరిగిపోయిన క్యాసెట్ లాగా ఒకటే సమాధానం, నాకు ఇవ్వలేదు, నేనేం చేయను నేనేం చేయను అటమేనండి. పురుగు మందు తాగుతామని మేము చెప్పినా సరేనండి, మా ఇంటి పాలి తాగితే తాగి సావండి అంటున్నారు, కానీ ఆడ వస్తేనే ఇస్తాం అన్న రేంజ్ లో చెప్తున్నారండి.
మా మొక్కజొన్న ధాన్యం పన్నూరు సూరిబాబు అనే ఒక కమిషన్ దానికి అమ్మాం. ఆయనేమో ఇక్కడ కేతవరం సుందరం అనే ఆయనకి సరుకు చేర్చుకున్నాడు. మా దగ్గర ఈ కళ్ళంలో ఏ రోజైతే ఏ ఏ రోజున ఏ డేట్ ని ఏ బండి లోడ్ అయ్యిందో ఆ డేట్ స్లిప్ మా దగ్గర ఉంది. అదే రోజున ఆ బండి ఇక్కడ అన్లోనే అన్లోడ్ అయినట్టు వీళ్ళ దగ్గర ప్రూఫ్ ఉంది. అందుకని ఈ గొడవలో ఉన్న సరుకు మాదే అని మేము తెలుసుకుని ఇక్కడికి రావడం జరిగింది. అలాగే పోలీస్ స్టేషన్ కి వెళ్ళి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇక్కడ గొడవలో సరుకు ఎవరైతే స్టాక్ పెట్టారో వాళ్ళని కూడా అడిగించడం జరిగింది స్టేషన్ తరపు నుంచి. వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ లేకుండా హడావిడిగా ఈ దాన్ని ఇవన్నీ తోలుకెళ్ళిపోవడంతో మేము ఇక్కడికి వచ్చి దీన్ని ఆపడం జరిగింది సార్.
ఇంచుమించు ఒక వంద మంది దాకా ఉంటారండి. అందరూ చిన్న సన్నకారు రైతులండి. ఈ రైతులందరూ కలిసి ఒక షావుకారుని నమ్మి మొక్కజొన్న ధాన్యం అన్ని కలిసి ఆయనకే ఇచ్చామండి. కొంత కొంత అమౌంట్ ఇచ్చుకుంటూ కొంతమందికి ఇచ్చాడండి, కొంతమందికి ఇవ్వలేదు. లాస్ట్కి వచ్చేసరికి మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు మాకు రైతులకి ఇవ్వాల్సింది ఉన్నాయండి. నేను మీకు ఎలాగ ఇవ్వాలో అలాగే ఒక షావుకారికి ఇచ్చానండి నేను. ఆయన ఎవరో నాకు తెలియదు, అందు గురించి నేను డబ్బులు ఇవ్వలేను, ఆయన ఎక్కడున్నాడో నిలికి చూపించండి అని నన్ను అడుగు మమ్మల్ని అడుగుతున్నారండి మా రైతులందరినీ.
కామినేని రామకృష్ణ అన్న వ్యక్తి ఫోన్ చేశాడండి. నీకు మీకు నెంబర్ ఎవరు ఇచ్చారు అంటే వ్యాన్ అతను ఇచ్చాడు, కొండ బ్రాహ్మణగురు అండి అతను, వ్యాన్ అతను ఇచ్చాడని చెప్పితే సరే ఏంటండి అంటే నేను మొక్కజొన్న కొంటానని నాకు రేటు చెప్పాడండి. ఆ రేటు ప్రకారం నేను సరే ఇప్పుడు ఇలా మీరు కలండి మాకు వచ్చి ఒకసారి అంటే నాలుగు రోజులు వచ్చి కలుస్తాననేసి ఫస్ట్లో కూడా కూడా డబ్బులు వేసుకొస్తాం జరిగిందండి. రోజుకు ఒక వ్యాను, రెండు వ్యాన్లు, మూడు వ్యాన్లు, నాలుగు వ్యాన్లు తోలటం జరిగిందండి. అలా మెయిన్ పద్దెనిమిది దాకా తోలాం. తోలితే ఇచ్చుకుంటూ వచ్చారండి పేమెంట్. ఇచ్చుకుంటూ వచ్చి ఆఖరిని మూడు కోట్ల యాభై లక్షలు దగ్గర దగ్గర నలభై లక్షలు సుమారు నాకు బాకీ పడ్డాడండి. ఈ మూడు నెలలు బట్టి రేపు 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 అన్నారు. చాలా వాయిదాలు అయినాయండి. రైతులకి నేను వేయలేకపోయాను, ఆయన నాకు వేయలేదండి.